హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం mango powder అయితే చేసుకోబోతున్నాం. అదేనండి amchur powder. అది కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా మామిడికాయలని నీట్గా కడిగేసుకొని తడంతా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా పైన పొట్టంతా తీసేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా స్లైసెస్ లాగా తీసేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ ఇలా స్లైసెస్ లాగా పలచగా వచ్చేంత వరకు అలా చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా స్లైసెస్ తీసుకునే దాంతో అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా మనం పీల్ ఆఫ్ చేసుకునేది ఉంటుంది కదా, ఇలాంటి దాంతో కూడా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఎంత పలచగా వస్తే అంత బాగా ఎండుతాయి అనమాట ఎండలో పెట్టినప్పుడు. చూసారా, మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక నైట్ మొత్తం కూడా ఫ్యాన్ కింద అయితే పెట్టడం జరిగిందనమాట. మార్నింగ్ ఎండలో పెట్టామన్నమాట. ఆ తర్వాత రోజు కూడా ఒక రోజు ఎండలో పెట్టాము. అంటే 2 రోజులు ఎండలో పెట్టాము, ఒక నైట్ అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టడం జరిగిందనమాట. చూస్తున్నారా, ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా ఫ్యాన్ కింద అయితే పెట్టడం జరిగింది నైట్. చూస్తున్నారు కదా ఎలా రెడీ అయిపోయాయో, మంచిగా మనకి ఎండిపోయాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకొని మనం వాటిని నలుపుతూ ఉంటే అవి విరిగిపోతూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా మిక్సీ వేసుకుంటే మెత్తగా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. చూసారు కదా, మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఎలా పౌడర్ రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం అర స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకుంటే ఈ పౌడర్ అనేది మనకి నిల్వ ఉంటది అనమాట, ఒక 1 ఇయర్ పాటు అలాగా. చూస్తున్నారా, ఇప్పుడు రెడీ అయినది ఇది. అది కూడా మనం గాసు సీసాలో పోసేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. అది కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అది కూడా మ్యాంగోస్ లేని సీజన్ అప్పుడు ఇలా మనం వాడుకోవచ్చు అనమాట. ఇలా తయారు చేసుకోవటానికి పౌడర్ అనేది మ్యాంగోస్ అనేది పుల్లగా ఉన్న మ్యాంగోస్ అయితే తీసుకోవాలి, అప్పుడే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా తయారు చేసుకునే ఈ mango powder అనేది మనం ఏ దేంట్లోకి వాడతాం, ఎలా వాడతాం అనేది మన ఛానల్లో రెసిపీస్ వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్.